SS9 న్యూస్కు స్వాగతం.
నమస్కారం.
తప్పుడు ప్రచారం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటా. ఎత్తొండ మాజీ సొసైటీ చైర్మన్ సోమశేఖరరావు హెచ్చరిక. గత 4 రోజుల క్రితం నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఎత్తొండ సొసైటీ పరిధిలో చాలా అక్రమాలు జరిగాయంటూ మాట్లాడడం జరిగింది. ఇందుకు మరుసటి రోజు తాజా మాజీ ఎత్తొండ సొసైటీ చైర్మన్ అశోక్ పటేల్ మాట్లాడుతూ, తాను ఎలాంటి తప్పిదాలు చేయలేదని, నా వృత్తి ధర్మాన్ని నేను కొనసాగించానే తప్ప ఏ ఒక్కరికి కూడా లొంగకుండా పనిచేయడం జరిగిందని, అయినప్పటికీ నాపై కావాలని నన్ను ఎదుర్కొనలేక నాపై నిందలు మోపుతున్నారని మాట్లాడిన సందర్భంగా ఇట్టి విషయంలో నేడు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం అధ్యక్షులు సోమశేఖర్ మాట్లాడుతూ, తనపై తప్పుడు ప్రచారం చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటా అంటూ ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది.
అందరికీ నమస్కారం. తేదీ 17/1/2025న శ్రీ అశోక్ పటేల్ గారు తన వీడియో సందేశంలో సోమశేఖర్రావు 11 కోట్ల రూపాయల అప్పు చేయటం వల్ల సొసైటీ నష్టాల్లో పోయింది, అందువల్లే సివిల్ సప్లై ధాన్యం అప్పుపడ్డామని అనే అర్థం వచ్చే విధంగా తెలియజేసినది నేను గమనించాను. నేను ఇతర కారణాల వల్ల అందుబాటులో లేక ఈరోజు ఈ సమాచారాన్ని మీ అందరికీ అందిస్తున్నాను. 2018-19లో క్యాష్ క్రెడిట్ అప్పు, తర్వాత నాబార్డ్ అప్పు కలిపి 3,73,45,542 రూపాయలు మాత్రమే ఉండేది. అదే 18-19కి వచ్చేటప్పటికి 3,99,03,740 రూపాయలు మాత్రమే ఉంది. ఇదంతా నా కవిత్వం కాదు, నేను ఫిగర్లు ఇచ్చేవి కాదు, ఇది ఆడిట్ రిపోర్ట్లో ఉన్న ఫిగర్లను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రూల్ 45 ఇచ్చిన నివేదిక ప్రకారంగా 5,65,00,000 స్టాక్ ఉండాలి. మరి ఆడిటర్లు ఇచ్చిన ఆడిట్ రిపోర్ట్ ప్రకారంగా 3,40,37,790 రూపాయలు. అంటే దగ్గర దగ్గర ఉన్న స్టాక్కి అప్పులకి కొంచెం తేడా, 50 లక్షల కన్నా తక్కువ తేడా మాత్రమే ఉంది. నేనేదో 11 కోట్లు అప్పు చేసి పోవటం వల్ల ఈ పరిస్థితి వచ్చిందనేది వాస్తవం కాదు. మరి ఈ విధంగా నన్ను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నం చేసిన అశోక్ పటేల్ గారికి మరి కోర్టు ద్వారా ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోవటం జరుగుతుంది. మరి ఈ అవాస్తవాన్ని వాస్తవాలుగా ప్రచారం చేసి మరి తప్పించుకోవడానికి ప్రయత్నించడం చాలా శోచనీయం. మరి రూల్ 45 నివేదికలు ఇచ్చింది వాళ్ళే, వాళ్ళ సంతకాలు ఉన్నాయి, మరి సెక్రటరీ సంతకాలు ఉన్నాయి. మరి ఇప్పుడు 11 కోట్లు నేను అప్పు చేయటం వల్ల జరిగిందని చెప్పి మరి 51 ఎంక్వైరీలో మరి ధాన్యం అధికారుల ఒత్తిడి వల్ల తడిచిపోయిన ధాన్యం, ముక్కిపోయిన ధాన్యం దించుకోవటం వల్ల నష్టాలు వచ్చిందని ఎందుకని మీ వాంగ్మూలాలు ఇచ్చారు? మరి అదే చెప్పేది ఉండే, సోమశేఖరరావు 11 కోట్లు అప్పు చేసి వెళ్ళటం వల్ల మరి ఈ పరిస్థితి వచ్చిందని ఎందుకు చెప్పలేదు? మొన్న 51 ఎంక్వైరీలో మీరు ఇచ్చిన వాంగ్మూలాలు మరి నివేదికలు ఉన్నాయి. ఎంక్వైరీ అధికారి DCO గారు వారు ఇచ్చిన లేఖల్లో చూస్తే మీరు తడిచిపోయి 2022-23లో తడిచిపోయిన ధాన్యం వచ్చింది, మరి అధికారుల ఒత్తిడి వల్ల మేము దించుకున్నాం, మరి దానివల్ల నష్టాలు వచ్చినాయని మీరే తెలియజేశారు. మరి ఇప్పుడేమో ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ గమనించవలసిందిగా సభ్యులకి ఇతరులకి తెలియజేస్తున్నాం. మరి నేనేదో 51 ఎంక్వైరీని స్టే తీసుకొచ్చానని తెలియజేస్తున్నారు, అది కూడా వాస్తవం కాదు. నేను స్టే తీసుకురాలేదు. స్టే నేను తీసుకొచ్చినట్లు ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉంటే చూపించండి. అంటే అవాస్తవాలు ప్రచారం చేసి ప్రజలని తప్పుదారి పట్టించొద్దని మరి తెలియజేస్తున్నా. అదేవిధంగా యలమంచిలి శ్రీనివాస్ గారి శిష్యుని నేను అన్నాడు. మరి నేను శిష్యునని నీకెవరు చెప్పారు? ఆయన శిష్యునని నీకెవరు చెప్పారు? నేను ఎప్పుడు చెప్పలేదు ఆయన శిష్యునని. ఆయన చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పుకోలేక ఏదో విధంగా ఇది బట్ట కాల్చి మీదేసేస్తే అది తప్పించుకోవచ్చు అని చూస్తున్నారు. అది సబబైన విషయం కాదు. తగిన చర్యలు తీసుకుంటాను, మరి చట్టపరంగా తీసుకుంటాను. నేను చట్టవిరుద్ధంగా ఏం చేయను, చట్టపరంగానే నేను తీసుకుంటాను. నమస్కారం.